Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? చాలామంది నేను షార్ట్లో చేసే రెసిపీస్ ఇంగ్రీడియంట్స్తో సహా క్లియర్గా చెప్పండి అక్క, ప్రాసెస్ కూడా అంటున్నారు. వన్ మినిట్లో ప్రాసెస్ చెప్పడము అవన్నీ షేర్ చేయడం అయితే అవ్వదండి. ఇప్పుడిప్పుడే కదా, కుదిరితే నెక్స్ట్ వీడియోస్లో ముందు ముందు ఇంకా ముందు ముందు డెఫినెట్లీ ఆ రెసిపీస్ కూడా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే అవ్వట్లేదు. ఇంకా నేను చేసిన ఆ వంకాయ ఆమ్లెట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఎవరైనా అనుకోకుండా అతిథులు వచ్చినప్పుడు కూడా డిఫరెంట్గా చేసి పెట్టినట్లు కూడా ఉంటుంది. నేనైతే ఇవాళ ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఇవైతే ఎగ్ ప్లాంట్ వంకాయలు అయితే కాదు. ఎగ్ ప్లాంట్ అంటే ఎలా అంటే చాలా లావుగా ఉంటుంది వంకాయ. అదే నాకు ఐడియా ఉంది, కానీ చాలా వరకు ఈ రెసిపీస్ నేను చూసినంత వరకు దీని పేరు కూడా ఎగ్ ఎగ్ ప్లాంట్ ఆమ్లెట్ అని పెట్టారనమాట. అందుకనే నేను ఆ నేమ్ అయితే పెట్టానమాట. అంతేగాని ఇది ఆ వంకాయే అందుకే అదే ఇది అని అయితే ఏం చెప్పట్లేదు. దాంతో కూడా రెసిపీస్ అనుకున్నాను, అవి కూడా షేర్ చేసి మీతో చూపిస్తాను నేను.
చక్కగా
బారుగా లావుగున్న ఒక వంకాయ అయితే తీసుకోండి. దాన్ని అయితే మంచిగా అంటే పుచ్చులు ఉన్నాయా లేదా అని పైన మనకు పడే హోల్స్ని బట్టి తెలిసిపోతుంది అనమాట. వంకాయ బాగుందా లేదా అనేది ఈజీగా అర్థమైపోతుంది. చాలామంది మీకు ఎలా తెలుస్తుంది, అలా డైరెక్ట్ ఎలా కాల్ చేస్తారో అది ఇది అని చెప్పారు. కొంచెం ఫ్రెష్ వెజిటేబుల్సా కాదా అనేది మనం తీసుకునేటప్పుడే పైన గ్రీన్ ఉంటుంది కదండి, అది మంచిగా లేతగా ఉండేటట్లుగా అంటే కొంచెం పచ్చగా ఉండేటట్లుగా చూసుకొని ఆ హోల్స్ ఆ పురుగు లాంటివి ఏం లేకుండా ఉన్నది చూసుకుంటే సరిపోతుందనమాట. అవైతే చక్కగా మనం మన చపాతీస్ కాదు పుల్కాస్ కాల్చేది ట్రే ఉంటుంది కదా, దాంతో అయితే దానిపైన మంచిగా కాల్చేసుకోవాలన్నమాట. నేను ఇది సీజనింగ్ చేస్తున్నాను. ఇవి నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే ఆ ప్రోడక్ట్ అనేది ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసి తీసుకోండి. ఎటువంటి కోడ్లు గీళ్ళు అయితే ఏమి ఇవ్వట్లేదు. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి, లేదంటే లేదు. మళ్ళీ వెతకడానికి ఇబ్బంది పడతారని ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను అంతే. ఎటువంటి ప్రమోషన్ అయితే కాదండి. నేను నాకు నచ్చి నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను అనమాట. ఇది ఇది క్యాస్ట్ ఐరన్ అనమాట. క్యాస్ట్ ఐరన్ కూడా కాదు, క్యాస్ట్ ఐరన్లోనే డిఫరెంట్ టైప్ అనమాట. ఇది ఏదో ఉంటుంది, నేను చూశాను కానీ గుర్తుకు లేదనమాట. సో దాన్ని అయితే సీజన్ ఆల్రెడీ ప్రీ సీజన్ చేసే వస్తాయి ఇండస్ వ్యాలీలో. దీన్ని లైట్గా అట్లా డైరెక్ట్ వాడడం ఇష్టం లేక తోమి ఒకసారి ఒక చుక్క ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు అయితే వేపేసి మళ్ళీ అది పడేసి మళ్ళీ తోముకొని మళ్ళీ అప్పుడైతే యూజ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది మనకి ఆమ్లెట్స్కి కానివ్వండి, చపాతీలకు కానివ్వండి, చాలా బాగుంటుంది. అవి రెండు వేయడానికి ఈ ప్యాన్ అనేది నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా రెసిపీ విషయానికి వస్తే ఇంకొక విషయం అండి, ఈ vlog మొత్తం నేను మూడు రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను, హైలైట్గా ఉంటాయి, చూసేయండి. ఇంకా ఫస్ట్ మన ఆమ్లెట్కి ఎలా అయితే ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, కొత్తిమీర ఎలా అయితే కలుపుకుంటామో ఒక మూడు ఆమ్లెట్లకి నేనైతే ఇక్కడ రెండు ఎగ్లే వేస్తున్నాను, కానీ మూడు ఎగ్లకి మనం సరిపడేంత క్వాంటిటీ ఎంతైతే తీసుకుంటామో అంత వేస్తే సరిపోతుంది. సారీ, మూడు తీసుకున్నాను, అప్పుడు నాలుగు నాలుగు ఎగ్ అంటే నాలుగు గుడ్లు వేస్తే అయ్యే ఆమ్లెట్కి కావాల్సినంత క్వాంటిటీ అయితే తీసుకోండి.
పంటికి ఇంజెక్షన్ వేశారు కదండి, దానివల్ల ఇంకా కాస్త నత్తి వస్తుంది. ఇంజెక్షన్ వేసిన ఒక్క చోటే బాగా పెయిన్ ఉందన్నమాట, అందుకే కొంచెం తడబడుతున్నాను, ఏమనుకోకండి. ఇంకా అదైతే కలిపేసి పక్కన పెట్టేసుకోండి. అందులో ఇంత కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని కాల్చాం కదా, సో వాటి పైన ఉన్న నల్లగా మాడిపోయిన తొక్కంతా తీసేసేయండి. తీసేసాక వంకాయలు అయితే ఇలా ఉంటాయి. నేను ఎంత కంగారు కంగారుగా చేశానంటే ఆ ఒక్కరోజు మూడు రెసిపీస్ కంప్లీట్ చేసేసుకొని పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. మీకు చెప్పాను కదండి లాస్ట్ వీక్ కూడా సండేస్ అయితే vlog ఏం పోస్ట్ చేయను, పిల్లలతో అయితే క్వాలిటీ టైం స్పెండ్ చేస్తానని. సో అదే చేశానన్నమాట. ఇవాళ వాళ్ళకి నచ్చినట్టుగా ఫుడ్ అంటే కేక్ కూడా చేశాను. వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి కడుపు నిండా పెట్టేసి తర్వాత వాళ్ళతోనే ఆడుకోవడం, టైం స్పెండ్ చేయడం, పాటలు అబ్బో చాలా చేసాము. ఇంకా అదైతే ఏం షూట్ చేసుకోలేదు. మళ్ళీ షూట్ చేసుకునేంత టైం స్పెండ్ చేసినా కూడా అక్కడ ఇదైపోయిద్ది. అందుకనే ఇంకా ఆమ్లెట్ వేసే విధానం ఏంటంటే ఫస్ట్ వంకాయని పెనం మీద వేసేసుకొని ఒక స్పాచులాతో, స్పూన్తోనో ఫోర్క్తోనో దాన్ని వెడల్పు చేసేసుకోండి. వెడల్పు చేసేసిన తర్వాత ఆమ్లెట్ మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని దానిపైన వేసేసి చక్కగా కాలనివ్వాలి. కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి, ఆమ్లెట్కి నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇంకా నేనైతే ఒక ఆమ్లెట్ వేసిన తర్వాత బియ్యం కడిగి అయితే కుక్కర్లో పెట్టేశాను. అన్నం అవుతుంది, వేడివేడిగా ఆమ్లెట్ వేసుకొని అన్నం వేసుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి నైట్ సాంబార్ చేశాను. అదే సాంబార్ కొంచెం ఉంటే సాంబార్లో అయితే తిన్నాను అనమాట. సాంబార్ కోసమే ఏం చేద్దామా, డిఫరెంట్గా ఏముంటుందా, చిప్స్ వేద్దామా, ఏం చేద్దామని ఆలోచిస్తున్న టైంలోనే ఈ ఆమ్లెట్ కనిపించింది అనమాట. ఈ ఆమ్లెట్ అయితే చేశాను. చాలా వరకు చాలామంది రెసిపీస్ నేనేం కొత్తగా సృష్టించినవి కాదు, నాకు కొత్తగా తెలిసినవేం కాదు. నేను అలా యూట్యూబ్లో స్క్రో స్క్రోల్ చేస్తుంటేనో ఇన్స్టాలో చూస్తుంటేనో కనపడ్డ రెసిపీసేనండి. కానీ ఏది ఎలా చూస్తానో అది వెంటనే పసిగడతాను, వెంటనే చేస్తాను, టేస్ట్ కూడా అద్దరిపోయేలాగా వస్తుంది. ఆ రోజు ఆ ఆమ్లెట్ టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. మామూలుగా మా ఆయన వంకాయ అసలు తిన్నే తినరు, అలాంటిది ఆమ్లెట్ అయితే అలా నంజుకొని వేడివేడి అన్నంలో హ్యాపీగా తినేసారనమాట. ఇంకా అది చేసుకున్నాము, తిన్నాము. తిన్న తర్వాత కాసేపు కూర్చున్నాము, మాట్లాడుకున్నాము. మా ప్రిన్స్ అమ్మ కేక్ కావాలని చెప్పేసి అడిగింది. చాలా డేస్గా ఈ బ్యాటర్ అంటే ఈ మిక్సర్ కేక్ మిక్సింగ్ అనమాట. మొత్తం మనకి ఏమేం కావాలో అవన్నీ మిక్స్ అయ్యి వస్తాయి. జస్ట్ దీంట్లో ఎగ్స్, ఆయిల్, వాటర్ కలుపుకొని మనం బేక్ చేసుకోవడమే అనమాట. సో ఆ పొడి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఏదో పిల్స్బెరియా సంథింగ్ బ్రాండ్ ఉంటుంది కదండి, ఆ బ్రాండ్లో అనమాట తీసుకున్నాను. దాంట్లోకి కావాల్సినంత నూనె, వాటరు, ఎగ్స్ అయితే కలిపేసుకొని మంచిగా లమ్స్ లేకుండా అయితే కలిపేసుకున్నాను. తర్వాత ఇదిగోండి కేక్ చేసేది బౌల్లో మంచిగా బటర్ పేపర్ వేసేసుకొని మళ్ళీ బటర్ దాంట్లో కొంచెం వేసేసుకొని, అంటే అంటుకోకుండా ఉన్న కోసం బటర్ని వేడి చేసి రెండు మూడు చుక్కలు బటర్ కూడా వేసేసి చక్కగా ఈ మిక్సర్ని మొత్తం అందులో వేసేసాను. వేసేసి మంచిగా నాది రైస్ కుక్కర్ ఒకటి బౌల్ వాడట్లేదు. ఆ బౌల్ని ప్రీ హీట్ చేసేసి అందులో ఒక స్టాండ్ పెట్టి ఈ మిక్స్ చేసిన బౌల్ ఉంది కదా, ఈ బౌల్ తీసుకెళ్ళి దాంట్లో కూర్చోబెట్టాను. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అలా కుక్ అవనిచ్చాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చాలా చాలా బాగుంది. ఇంట్లో చేసుకునేవి కదా. ఇంకా మిక్సీ ఏదైతే పొడి మన బయట కొన్నామో ఆ పొడి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ ముందు వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినాలనిపిస్తే మనకు చేసుకోవడానికి అన్నీ అవైలబుల్గా లేకున్నా కూడా దీంతో రెడీ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇది చూపించాను. ఈసారి నేనే ఆ ప్రా పొడులన్నీ కూడా కలిపేసి ఏమేం కలిపాను, ఎంత క్వాంటిటీ కలిపాను అనేది కూడా ముందు ముందు వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ ప్రిన్స్ అమ్మ నేను వీడియోలో కనిపిస్తాను అంది. అప్పటి వరకు జడేమీ వేయలేదు, స్నానాలు చేసి అలా ముడి పెట్టుకొని కూర్చొని ఉంది అనమాట. ఇంకా సరే వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి షార్ట్ వీడియోలో గబగబా జడ అయితే వేసేసాను అనమాట తనకి. ఇంకా వేసేసిన తర్వాత ఈ లోపు కేక్ కూడా కాస్త చల్లారింది, తిప్పేయడానికి కూడా బాగా కాలుతుందనమాట. అందుకనే కాస్త వెయిట్ చేసేసి ఇదిగోండి అసలు ఎంత స్పాంజ్ లాగా వచ్చిందండి కేక్ అయితే, ఎంత బాగుందో. ఇంకా లక్కీ కాడికి అంగన్వాడీలో బాలామృతం ప్యాకెట్ వస్తుంది, దాంతో కూడా చక్కగా బిస్కెట్స్ చేస్తున్నారు, కేకులు చేస్తున్నారు, అదే బూరెలు చేస్తున్నారు. నేను అవి కూడా ట్రై చేయాలనుకుంటున్నాను. ముందు ముందు ఆ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇలా రెసిపీస్ షేర్ చేయడం అనేది కావాలా వద్దా, ఇలాంటివి కూడా చేయమంటారా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. చక్కగా నలుగురం వీడియోలో కనిపిస్తూ కేక్ అయితే కట్ చేసాము. మా లక్కోడైతే నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను గోల గోల చేశాడు.
ఇవాళ
నా బర్త్డే అమ్మా నేనే కట్ చేయాలి అని చెప్తే అప్పుడు సరే అని చెప్పేసి ఇంకా నేను కట్ చేస్తా ఉంటే చూస్తున్నాడు. వాడికి అది కూడా అర్థమైపోతుందండి, ఇంకా పెద్దోడైపోతున్నాడు. ఈ జూన్కి అయితే వాడిని స్కూల్లో కూడా వేసేయాలన్నమాట. మంచిగా అన్నీ చెప్పడం చేయడం చేస్తుంది అనమాట మంచిగా. కాకపోతే పెరిగే కొద్దీ ఇంకా బాగా సన్నగా అయిపోతుంది.
చాలా
చాలామంది ముందు నువ్వు తిండి తగ్గించి పిల్లలకి పెట్టమ్మా అని చెప్పేసి ఇట్లా తప్పుగా కామెంట్స్ పెడతా ఉన్నారు. నేను ఎందుకు లావు అవుతున్నాను అనేది టైటిల్ పెట్టి మరి వీడియో చేశాను. పీసీఓడి వల్ల నేను వెయిట్ గెయిన్ అవుతున్నాను. పిల్లలు పెరిగే కొద్దీ కొంచెం తిండి మీద తా కాన్సన్ట్రేషన్ తగ్గిస్తారు. ఇంకోటి పెరుగుతుంటే కూడా కొంతమంది వెయిట్ తగ్ లాస్ అవుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే నా పిల్లలు సన్నగా ఉన్నా కూడా ఫుల్ యాక్టివ్ అండి. వాళ్ళు కనపడడానికి అలా సన్నగా ఉన్నా కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటారు, ఎనర్జీగా ఉన్నారు అంతే. ఇంకా ఇక దీని గురించి మాట్లాడినా కూడా మళ్ళా వేరేలా వస్తుంది. ఆ రోజైతే కేకు మా పిల్లలంతా హ్యాపీగా తిన్నారు. మా వాడైతే మస్తు ఎంజాయ్ చేశాడు. వాడికి కేక్ ఇష్టమే ఉండదు, అలాంటిది ఆ కేక్ అయితే ఇష్టంగా తిన్నాడు అనమాట కదీరు. ఇంకా మా ప్రిన్స్ అమ్మ లక్కీ ఇద్దరు తిన్నారు. నాగికి కూడా బాగా నచ్చింది. ఒక ముక్క ఉంటే అది అలా పక్కన పెట్టేశాను, మళ్ళీ సాయంత్రం అడిగితే ఇద్దామని చెప్పేసి. నాగికి అయితే బాగా నచ్చింది. డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసాను, మధ్య మధ్యలో చాకో చిప్స్ కూడా వేసాను అనమాట. అలా కేక్ అయితే ప్రిపేర్ చేశాను.
ఇష్టంగా తిన్నారు. ఇంకా చాలామంది శారీస్ గు శారీ గురించి కూడా కామెంట్స్ పెట్టారు, బాగుందని చెప్పేసి. Thank you thank you so much అండి. మన కలెక్షన్లోదే ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. ఈరోజు ఫోర్ నైంటీ నైన్ కలెక్షన్ పెట్టాను అనమాట. మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా చాలా హ్యాపీ అండి. ఇంకా కేక్ అయిపోయింది కదా, ఐస్ క్రీమ్స్ చేద్దామని చెప్పేసి ఇదంతా క్లియర్ క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపే నాగి చికెన్ తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ రేపు చేద్దాంలే అని చెప్పేసి అది పక్కన పెట్టేసి chicken butter chicken and chicken curry చేద్దామని చెప్పేసి బటర్ చికెన్ కోసం ఓన్లీ బోన్లెస్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. బోన్ తీసుకోలేదు, బోన్ అంతా కర్రీ చేశాను. బోన్లెస్ చికెన్ మొత్తం నేను బటర్ చికెన్ చేశాను అనమాట చేశానన్నమాట. అసలు ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. నిజంగా నాకు ఇది చేసినప్పుడైతే ఒక హోటల్ పెట్టుకుంటే బాగుండి, మళ్ళీ మా హోటల్ రీఓపెన్ చేస్తే బాగుండు అనిపించింది అనమాట. నిజంగా కూడా చాలామంది ఈ మధ్య ఇది స్టార్ట్ చేస్తారు కదండి, దాన్ని ఏదో అంటారబ్బా, ఇంటి దగ్గరే వంటలు చేసేసి ఈ జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని సేల్ చేస్తున్నారు కదండి. పేరు గుర్తుకు రావట్లేదు టైంకి, అబ్బబ్బబ్బా ఏదో అంటారండి. అట్లా ఫుడ్ బిజినెస్ ఇంట్లోనే కుక్ చేసి పార్సిల్ చేసి పంపించేలాగా. మా సరౌండింగ్స్లో మాకు సిటీకి చాలా దూరంలో ఉంటాం కాబట్టి నేను చేయలేను, కానీ నాకు అట్లా చేయాలనిపించింది తెలుసా ఒక క్షణం. ఇంకా ఉన్న బిజినెస్లు చాలే, ఆ క్లాతింగ్ బిజినెస్ మా వారు టైం ఉన్నప్పుడు వెళ్ళి ఆ పని చేసుకోవడము, నేను కుదిరినప్పుడు ఈ వ్లాగ్స్ చేసుకొని ఆ షార్ట్స్ తీసుకోవడము చాలు. ఇంతకన్నా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నాం అనుకో చాలా ఇబ్బంది అయిపోయిద్దిలే, వద్దులే కొంచెం రెస్ట్ ఉండాలని చెప్పేసి మళ్ళీ అనుకొని పక్కన పెట్టేశాను. కానీ నిజంగా నాకు కూడా అట్లా సేల్ చేస్తే బాగుండు, నా చేతి వంట కూడా నేను ఇలా పంపిస్తే బాగుండు అన్నట్లు ఒక ఒక క్షణం అట్లా అనిపించింది అనమాట. ఆ చికెన్ టేస్ట్ చూసినప్పుడు అంత డెలీషియస్గా వచ్చిందనమాట. నేనైతే ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో, కానీ ఈసారి పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఏమేమి వేసాను ఏంటనేది మొత్తం మీకు క్లియర్గా చూపించేస్తాను, చూసేయండి. వన్ కప్పు వన్ కప్ కూడా కదా, హాఫ్ కప్పు పెరుగు అనమాట. ఫస్ట్ చికెన్ను మంచిగా కడిగేసుకున్న తర్వాత చికెన్లోకి కొద్దిగా బటర్, ఒక స్పూను బటరు, పెరుగు, పసుపు, ఉప్పు, కారం మంచిగా కలిపేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడు మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది ముక్క కూడా, మంచిగా కారం ఉప్పు అంతా కూడా బాగా పట్టిద్ది అనమాట. ఇందాక కేక్ అవి కోసేటప్పుడు చెయ్యి ఏలు తెగిందండి లైట్గా, కానీ ఆ కారం దానికి మండిద్దని చెప్పేసి ఎలా పెట్టేసి కలిపేసాను అనమాట. ఇదంతా బాగా పట్టేసిన తర్వాత డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో కావాల్సిన మసాలా కోసము పచ్చిమిరపకాయలు, టమాటా, చిన్నులపాయి, కాజు ఇవైతే తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా బట్ బటర్ వేసేసి మంచిగా వేపుకోవాలన్నమాట. వంటలు నేను కుకింగ్ చేసే ప్రాసెస్ చూసి కూడా చాలా బాగా చేస్తావమ్మా, నాన్ వెజ్ తినకున్నా కూడా మేము నువ్వు చేసే వంట పద్ధతి అవి చూస్తే చూడాలనిపించింది అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడతా ఉంటారు. Thank you so much అండి. షార్ట్స్ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you thank you so much అండి. ఈరోజు ఈ ఎగ్ ప్లాంట్ ఆమ్లెట్ వీడియో ఒకటే పోస్ట్ చేశాను నేను. దాంట్లో చాలామంది నా శారీ గురించి కామెంట్ చేశారు. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ శారీ తీసుకొని చాలా డేస్ అయిపోయింది. నేను నా కలెక్షన్ స్టార్ట్ చేయకముందుకే అప్పుడు ఒక పది చీరలేమో ఇలాంటివి తెప్పించాను అనమాట.
అందులో మా అమ్మ ఒక నాలుగు, నేను ఒక నాలుగు అట్లా తీసుకొని ఉండే అనమాట ఆ చీరలే. మళ్ళీ అదే దాంట్లో నుంచి మళ్ళీ ఒక పది చీరలు అయితే ఇప్పుడు తెప్పించాను అనమాట. ఆ చీరలు తెచ్చి తేవగానే చాలా సేల్ అయిపోయాయి. ఇవాళ పెట్టిన వాటిలో ఒక మూడో నాలుగో ఉండే, ఆ మూడో నాలుగు కూడా వెంటనే సేల్ అయిపోయినాయి. చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే, ఫుల్ కంఫర్ట్గా ఉంటాయి. అండ్ బ్లౌజ్ అలా డిఫరెంట్గా కుట్టించడం అనేది బాగుందన్నమాట. ఇంకా రెసిపీ విషయానికి వస్తే కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత బాండీలో కొద్దిగా బటర్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దాంట్లో చెక్క లవంగా ఇలాచి వేసుకొని ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేయాలి. ఒక గార్లిక్ గడ్డ గడ్డ మొత్తం వేసేయాలండి, చిన్నులపాయ గడ్డ మొత్తం వేసేయాలి. తర్వాత ఒక గుప్పడని కాజు తీసుకొని వేయాలి. వీటన్నిటిని మంచిగా మగ్గనియాలి. బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు మగ్గాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ అందులో మనకి వాటర్ పోయి ఉబ్బినట్టుగా అవుతుంది చూడండి, అంతవరకు వేగితే చాలన్నమాట. ఇంకా వీటన్నిటిని మిక్సీ పట్టుకోవడమే. ఇందులో గసగసాలు కూడా వేసాను అనమాట, చాలా టేస్ట్ వస్తాయి గసగసాలు. కాజుని ఎక్కువ టేస్ట్ ఇచ్చేవి ఇందులో బటర్ మసాలాలో. ఇంకా గసగసాలు వేసిన తర్వాత ఉప్పు పసుపు కొంచెం వేసాను అనమాట. ఈ మంచిగా మగ్గిన తర్వాత చల్లారనివ్వాలి, అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. నేను చల్లారడానికి కూడా మిక్సీలో వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే బాండీలో మనం మ్యారినేట్ చేసి పెట్టిన ఆ చికెన్ ఉంది కదా, చికెన్ తీసేసుకోవాలి. నేను చికెన్ని దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాను. మీరు ఒక టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టండి, ఇంకా మంచిగా ఉంటుంది. ఆ పీస్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మళ్ళీ ఆ బాండీలో ఆ ముక్కలన్నీ తీసి మిక్సీలో వేసేసిన తర్వాత ఆ బాండీలో కొంచెం బట్టరు, మళ్ళీ నెయ్యి, అది సారీ నెయ్యి అంటున్నా, నూనె వేసేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చేసి చిక్క మా చికెన్ ముక్క అయితే చాలా బాగా మెత్తగా ఉడికిద్ది, అంత దాకా ఉడకనివ్వాలి. దీంట్లో బిర్యానాకు వేయాలండి ఫస్ట్ నూనెలో, అది వేగిన తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట. ఊరుతూనే ఉంటాయి, నీళ్ళు ఊరుతూనే ఉంటాయి. ఇందులో వాటర్ అంతా చాలా వరకు ఎగిరిపోయి ఇంకిపోయేంత వరకు ఉండాలన్నమాట. ఈలోపు అది పేస్ట్ అయితే పట్టేసాను. చల్లారిన తర్వాత చక్కగా ఫ్యాన్ కింద పెట్టేశాను, తొందరగా చల్లారింది. ఇంకా అవన్నీ ముక్కలు దగ్గర అవుతున్నాయి, నూనె అంతా తేలుతుంది అన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దీంట్లో కలిపేసుకోవాలన్నమాట. ఇంక ఈ మా ఇది పేస్ట్ ఆల్రెడీ మనం పచ్చివాసన పోయేంత వరకు వేగనిస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా దీన్ని వేపుతూ ఉండాలి, వాడగంటకుండా మంచిగా కలుపుతూ ఉండాలి. కుతుకుతాన్ని ఉడికేటప్పుడు కొంచెం చిల్లి పడుతూ ఉండే కొంచెం చూసుకొని ఆ దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండండి. తొందరగా అడుగంటి మాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నాకు అదే జరిగింది, లైట్గా అడిగా అంటింది, కానీ షార్ట్ వీడియోస్లో అలా కనపడితే బాగుంటుంది అని చెప్పేసి వెంటనే బాండీ అయితే మార్చేశాను. మీరు అది అబ్జర్వ్ చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది రాకముందే నేను చెప్పేశాను కాబట్టి మీరు అబ్జర్వ్ చేసి ఉండరు. ఇంకా ఇందులో ఆ మసాలా పట్టిన తర్వాత కాస్త నీళ్ళు అయితే అందులో మిక్సీ జార్లో వేసేసి కలిపేసి మంచిగా మూత పెట్టేసి అయితే ఉడకనిస్తూ ఉన్నాను. ఒక రెండు నిమిషాలకు ఒకసారి, నిమిషానికి ఒకసారి మూత తీసి కలుపుతూనే ఉండాలి. నూనె అంతా పైకి తేలాలండి. ఇదిగోండి బాండి మారిపోయింది.
నూనె అంతా పైకి తేలాలి. నూనె అంతా పైకి తేలినప్పుడు అప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచి కలిపేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేయాలి రెసిపీలో. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కసూరి మేతి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రెష్ క్రీము. ఈ ఫ్రెష్ క్రీమ్ వేస్తే ఎంత డెలీషియస్గా ఉంటుందంటే కర్రీ అంత బాగుంటుంది. బటర్ నాన్స్లోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా వేసిన తర్వాత నూనె అంతా తేలేటప్పుడు ఒక గ్లాస్లోకి ఒక బొగ్గు ముక్క కాల్చి వేసి దాని మీద రెండు మూడు డ్రాపుల నెయ్యి వేసేసి మంచిగా మూత పెట్టేశాను. అన్ వాసన అంతా దానికి పట్టేసింది. సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. ఎమ్మి ఎమ్మిగా ఉంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చపాతీలు అయితే తిన్నామన్నమాట. ఇంక ఇవి తిన్న తర్వాత మంచిగా సినిమా పెట్టేసుకొని హ్యాపీగా ఫ్యామిలీ అంతా ఒక చోట కూర్చొని మూవీస్ చూస్తూ ఉన్నాము. ఈలోపు పిల్లల్ని ఆడించడం కానివ్వండి, వాళ్ళతో తిరగడం కానివ్వండి, అంత జరిగింది. అంటే బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసాము. నెక్స్ట్ వీక్ కుదిరితే బయటికి వెళ్ళే ప్లాన్ అయితే చేస్తాను. మా వారు కూడా మస్తు ఎంజాయ్ చేశారండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది.
ఈరోజు.
వీడియో మొత్తం కుకింగ్కి సంబంధించిందే ఉంది. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కూడా చేయమంటారా లేదా అని కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Good night, bye bye all of you. Have a good day.